దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 20వ అధ్యాయం 22వ వచనం.
అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి. ఆయన, నా గిన్నెలోనిది త్రాగుదురు, కానీ నా కుడివైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికే అది దొరుకునని చెప్పెను. తక్కిన 10 మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి. గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి, అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను.
చాలు. అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. యేసు ప్రభు పలికినటువంటి మాట, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. అంటే ఒక తల్లి వచ్చి దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంది. ఏంటి ఆ ప్రార్థన? 20 వచనంలో ఉంది. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో అతని యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా, తల్లి తన కుమారుల నిమిత్తమై ప్రార్థించడానికి యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడంటే, మీరేమి అడుగుతున్నారో అది మీకు తెలియదు. చాలా విచిత్రంగా ఉంది కదా. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తుంది ఒక తల్లి. యేసు ప్రభును ఒక కోరిక అడుగుతుంది తన బిడ్డల విషయంలో, తన ఇద్దరు కుమారుల విషయంలో ఒక ప్రార్థన దేవుని దగ్గర చేస్తూ ఉంటే యేసు ప్రభు ఏమంటున్నాడంటే, మీరేం అడుగుచున్నారో, మీరేం అడుగుచున్నారో. నాకు అనిపించింది, ఏంటి ప్రభువా ఆమె ఒక్కతే కదా అడిగింది, మీరేం అడుగుచున్నారో అని ప్లూరల్ వాడేవేంటి అంటే, తర్వాత మీకు వాక్యంలో చూపిస్తాను. ఇది మత్తయి సువార్తలో. మార్కు సువార్తలో చూస్తే కుమారులు అడిగినట్టుగా కూడా ఉంటుందండి. తల్లి కుమారులు కట్టకట్టుకొని వచ్చి యేసు ప్రభు దగ్గర ఒక ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన చేస్తే యేసు ప్రభు అంటున్నాడు, మీరేమి అడుగుతున్నారో మీకు తెలియదు, తెలియదు. అంటే దాని అర్థం ఏంటంటే తెలియకుండానే ఒక ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు ఏమి అడుగుతున్నారో దాని విషయం తెలియకుండానే ప్రార్థన చేస్తున్నారు. అంటే యేసు ప్రభు ఇంకొక మాట చెప్తున్నాడు, మీరు అడుగుతున్నటువంటిది తప్పుగా అడుగుతున్నారు, మీరు సరిగా అడగడం లేదు, సరిగా అడగాలి. అంటే ఈరోజు మన ప్రార్థన అంశం ఏంటంటే, మన ప్రార్థనలు ఏమైనా తప్పుడు ప్రార్థనలా? మనం ఏమన్నా తప్పుడు ప్రార్థనలు చేస్తున్నామా? తప్పుడు ప్రార్థనలు చేసి దేవుని దగ్గర నుంచి శ్రేష్టమైన జవాబు ఏమైనా కోరుతున్నామా? అలాగైతే ఆ ప్రార్థనకు జవాబు రాదు. చాలా సందర్భాల్లో మనం చేసేవి, మనం అడిగేవి, మనం కోరుకునేవి కరెక్ట్ అని మనం భావిస్తాం. సారీ, అది కానే కాదు. అందుకే యేసుప్రభు అంటున్నాడు, మీరేమి అడుగుతున్నారో అది మీకు తెలియదు, అయినా అడుగుతున్నారు. దేవుని బిడ్డలారా, చాలామంది ప్రార్థనలు ఇదే రకంగా ఉంటాయి. వాళ్ళు ఏం అడుగుతున్నారో వారికి తెలియదు, అయినా ప్రార్థన చేస్తుంటారు. అంటే తెలియనటువంటి దాని విషయంలో దాని గురించి పూర్వపరాలు కానీ, వాళ్ళు అడుగుతున్నది మంచిదా కాదా అని కానీ, వాళ్ళు అడుగుతున్నది కరెక్టా కాదా అని కానీ ఏమాత్రం ఆలోచించగా, నోటికొచ్చింది కదా, తలంపుకొచ్చింది కదా, అడుగుదామని అడుగుతారంట. అందుకే యేసుప్రభు అంటున్నాడు, మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు. ఎవరు వీళ్ళు? ఇద్దరు అపోస్తలులు అండి. వీళ్ళిద్దరు జెబెదయి కుమారులు, వీళ్ళిద్దరు అపోస్తలులు. అపోస్తలులు యేసుప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తుంటే యేసుప్రభు అంటున్నాడు, మీరిద్దరు అపోస్తలులైనా మీరు ఏం అడుగుతున్నారో మీకు తెలియదు. చాలా సందర్భాల్లో దేవుని దగ్గరికి కొత్తగా వచ్చిన వారైనా, దేవుని సేవ చేసే గొప్ప సేవకులైనా ఎలా అడగాలనో ఏమి అడగాలనో తెలియకుండా అడుగుతూ ఉంటారు. అందుకే ఈరోజు తప్పుడు ప్రార్థనలు ఏమైనా చేస్తున్నామా అనేటువంటి సందేశాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అంటే God is very much concern about our prayers. మనం ఏం ప్రార్థన చేస్తున్నామో దాని విషయంలో దేవుడు చింత కలిగి ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ ఆ ప్రార్థన ఏంటో తెలియకుండా, ఆ ప్రార్థన చేయాలన్నా వద్దా అని తెలియకుండా you are praying, ప్రార్థన చేస్తున్నావు. అందుకే దేవుడు అంటున్నాడు, అపోస్తలులైనా మీరు తెలియకుండా మీరు ప్రార్థన చేస్తున్నారు. ఒక తల్లిగా కుమారుల పట్ల బాధ్యత ఉంది నీకు, అందుకే కుమారుల విషయంలో ప్రార్థన చేస్తున్నావు. But as a mother you are praying a wrong prayer. నువ్వు ఒక తప్పుడు ప్రార్థన చేస్తున్నావు, తెలియని ప్రార్థన చేస్తున్నావు, తెలియనిది నువ్వు అడుగుతున్నావు. దేవుని బిడలారా, జెబెదయి కుమారుల అంటే మనకు మన భాషలో చెప్పాలంటే శ్రీమతి జెబెదయి వచ్చిందండి. భర్త రాలా, మరి భర్త ఏమైపోయాడో నాకు తెలియదు, కానీ శ్రీమతి జెబెదయి ఆమె పేరు పెట్టుకున్నది. ఎందుకంటే జెబెదయి కుమారులు, వాళ్ళ తండ్రి పేరు జెబెదయి, తల్లి వచ్చింది. శ్రీమతి జెబెదయి వచ్చి ఆమె అడుగుతుంది, నా కుమారులలో నీ కుడివైపున ఒకరు, పరలోకంలో నీ ఎడమవైపున ఒకరు కూర్చుండబెట్టు ప్రభా, ఆ యొక్క అవకాశం ఈ ప్రభా అని శ్రీమతి జెబెదయి అడుగుతుంది. Mrs Zebedee is asking a peculiar prayer, but God says only one thing, you don't know what you are asking. నువ్వేం అడుగుతున్నావో నీకు తెలియదు. తెలియకుండా అడుగుతున్నామా? ఈరోజు దేవుడు తన వాక్యంలో నుంచి మనతో మాట్లాడుతుంటున్నాడు. చాలామంది తల్లిదండ్రులు అనను కానీ ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకు ఒక కోరిక ఉంటుంది, తమ బిడ్డలు మంచిగా ఉండాలని కోరుతాం. ప్రతి తండ్రికి కానీ ప్రతి తల్లికి కానీ, లేకపోతే ప్రార్థన చేసేవారికి ప్రతి ఒక్కరికి మంచిగా ఉండాలని కోరుతాం. We must have the best blessings, శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఉండాలని కోరుతాం. కానీ విచిత్రం ఏంటంటే మనం అడిగేది మనకు తెలియకుండానే అడుగుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, బైబిల్లో చాలా రకాలైన ప్రార్థనలు ఉన్నాయి, చాలా రకాలైన ప్రార్థనలు ఉన్నాయి. లేదా మనం చూస్తుంటాం చాలా రకాలైనటువంటి ప్రార్థన. మొదటి ప్రార్థన చెప్తాను, జాగ్రత్తగా వినండి. There are so many varieties of prayer we are doing. మనం చేస్తున్న ప్రార్థనలు చాలా వెరైటీస్ ఉంటాయి. ఒకటి వేషధారణతో కూడిన ప్రార్థన. అంటే మనలో తప్పులు ఉంటాయి, మనలో పాపం ఉంటుంది, కానీ పాపము లేని వారంగా కనబడుతూ మనం ప్రార్థన చేస్తుంటాం. That is called as a prayer of a hypocrite. ఒక వేషధారి చేసే ప్రార్థన. అంటే తప్పులున్న తప్పులు ఒప్పుకోం, తప్పులు విడిచిపెట్టాం, కానీ మన జీవితాల్లో ఆశీర్వాదాలు కావాలని అడుగుతాం. Remember, that is a prayer of a hypocrite. లేదా మన జీవితాల్లో మనకు గర్వం ఉంటుందండి. ఏదో ఒక విషయంలో గర్వం ఉంటుంది, దేని విషయంలోనైనా గర్వం ఉంటుంది. గర్వం కలిగి మనం దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంటాం. నేను వాళ్ళకంటే బాగున్నాను కదా ప్రభా, నన్ను ఎందుకు దీవించవు నువ్వు, వాళ్ళకంటే మంచిగా నేను ఉన్నాను కదా ప్రభా అని మనం పోటీతత్వంతో కూడిన ప్రార్థనలు చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ ప్రార్థనలు కూడా దేవుడు జవాబు ఇవ్వడండి. Don't compare yourself with others. వాళ్ళలో నీకు చెడ్డ లక్షణాలు కనపడుతుంటాయి, వాళ్ళలో ఉన్న మంచి లక్షణాలు ఏమన్నా నీలో ఉన్నాయా అది చూడ. మనం వాళ్ళలో ఉన్న చెడ్డ లక్షణాలు చూసి వాళ్ళలో ఆ చెడు లక్షణం ఉన్న వాళ్ళని దీవిస్తున్నావు కదా ప్రభా, నన్ను ఎందుకు దీవించవు అని అడుగుతామండి. ఇది గర్వంతో కూడిన ప్రార్థన. Prayer of a pride person. The person who is having a pride, తన జీవితంలో ఏదో ఒక గర్వము కలిగినటువంటి ప్రార్థన చేస్తూ ఉంటాడు. మూడవదిగా బోధించే ప్రార్థనలు ఉంటాయండి. ప్రార్థనలు ఏ రకంగా ఉంటాయో తెలుసా? వాళ్ళ జ్ఞానమంతటిని ప్రార్థనలు చెప్తూ ఉంటారు. వాళ్ళ ప్రార్థన వింటే వాళ్ళ జ్ఞానం ఏంటో తెలుస్తుంది, వాళ్ళకుండే లాంగ్వేజ్ తెలుస్తుంది, వాళ్ళకు ఉండేటువంటి రెఫరెన్సులు తెలుస్తాయి, వాళ్ళకు ఉండేటువంటి ప్రార్థనలు చేస్తుంటారు కొంతమంది. ఓ అక్కడ ఇట్లా ఉంది, ఇక్కడ ఇట్లా ఉంది, లేదా సందేశం విన్న తర్వాత ఆ సందేశం గురించి ఓ వాళ్ళు మళ్ళీ ఒక సందేశం ప్రార్థనలో ఉంటుంది. సందేశంతో కూడిన ప్రార్థనలు కొన్ని ఉంటాయండి. సందేశం ఉంటుంది, వాళ్ళ ప్రార్థన వింటే సందేశం విన్నట్టుగా, మెసేజ్ విన్నట్టుగా ఉంటుంది. కానీ వాళ్ళ ప్రార్థనలో నిజమైనటువంటి పాప క్షమాపణ కానీ, తగ్గింపు కానీ, విధేయత కానీ ఏముండవండి, ఏముండవు. They will speaking about their knowledge. వారికి ఉండేటువంటి జ్ఞానాన్ని తెలియజెప్పే ప్రార్థనలు ఉంటాయి. కొంతమంది ప్రార్థనలు ఏ రకంగా ఉంటాయంటే అనౌన్స్మెంట్ ప్రేయర్స్ ఉంటాయి, ప్రకటనలు ఉంటాయి వాళ్ళ ప్రార్థనలు. ఈరోజు ఉదయం మా ఇంటికి ఒక ఆమె వచ్చిందండి ప్రార్థనకు. ఉదయం 8:30కి వచ్చింది. అయ్యగారు బాగున్నారా అనింది. వచ్చి కూర్చున్నది. అమ్మ బాగున్నాను అన్నాను. అంటే ఇంకా ఏదో ఆమె చెప్పబోతుంటే నేను వేరే పని మీద ఉన్నా, అమ్మ ప్రార్థన చేయండి అన్న. ఆమె ప్రార్థనలో ఏమున్నాయి తెలుసా? ఒక 2-3 సెంటెన్స్ మా ఇంటి కోసం ప్రార్థన చేసింది. ఆ తర్వాత ప్రకటనలు ప్రారంభమైనాయి. ఏంటి ప్రకటనలు? నా కుమారునికి వివాహం పెట్టుకున్నాను ప్రభా, ఆ వివాహానికి నాకు డబ్బు లేదు ప్రభా అంటే ఆ ఇన్ఫర్మేషన్ అంతా నాకు చెప్తుంది. అంటే నేను మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు కదా, కాబట్టి ఇప్పుడు ఏం చేస్తుంది? అనౌన్స్మెంట్ ప్రేయర్. అది ప్రకటనలు ఉంటాయి. ఆ ప్రార్థనలో వాళ్ళు ఏం చెప్పాలనుకుంటారో, ఏది కక్కాలనుకుంటారో, ఏది అందరు వినాలనుకుంటారో ఆ ప్రార్థనలు ఉంటాయి. సారీ, అది ప్రార్థన కాదు, అది అనౌన్స్మెంట్. అది అనౌన్స్మెంట్. అనౌన్స్మెంట్ ప్రార్థనలకు దేవుడు జవాబులు ఇవ్వడు. మరొక ప్రార్థన ఉంటుంది, I call it as a babbling prayer. అంటే వదరుబోతులు.
ఊరికే మాట్లాడుతూ విస్తరించి ప్రార్థన చేస్తారండి. అంత చేస్తే సరిపోతుంది. దానికి ముందు దాని వెనక అది చేసి ఇది చేసి ఓ రచ్చరచ్చ చేసి దానికి విస్తారమైన మాటలు కలిపి విస్తరించే ప్రార్థనలు ఉంటాయి, విస్తరించే మాటలు. I call it as a babbling, వదరుబోతు ప్రార్థనలు అవి. అంటే అవి ఏ రకంగా ఉంటాయంటే ఆ ప్రార్థనంతా కలిపి ఒక సెంటెన్స్లో చెప్పవచ్చు, కానీ దాన్ని దానికి ఇంకా ఎంత పారాగ్రాఫులు, ఎస్సే, అది షార్ట్ ఆన్సర్ క్వశ్చనే ఉంటుంది, కానీ దాన్ని ఎస్సే చేసి పెట్టింటారు. ఏదేదో ప్రార్థన చేస్తుంటారు, తోక తొండం లేని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. That is called as వదరుబోతుల ప్రార్థన అంటాను నేను. అంటే వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. That is somebody's prayer. ఎవరో ఒక ప్రార్థన అదే రకంగా ఉంటుంది. కొంతమంది ప్రార్థన ఏ రకంగా ఉంటుంది తెలుసా? They want to have a good impression from the people. Impressive ప్రార్థన అంటాను నేను ఆ ప్రార్థన. ఎందుకంటే ప్రజలు చూసి అబ్బా ఈరోజు ఏం ప్రార్థన చేసినావు అక్క, సూపర్ అక్క, నువ్వు ఏం ప్రార్థన చేసినావు, వాళ్ళ కోసం మనుషుల మెప్పు కోసం ప్రార్థన చేస్తారు. శాస్త్రులు పరిసయ్యులు వీధుల మూలల్లో నిలబడి వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు. వీధుల మూలల్లో ఎవరుంటారండి? వీధుల మూలల్లో అడ్వర్టైజ్ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేశారు తెలుసా? అందరూ వీధిలో పోతుంటే వీధిలో నిలబడి ఒక మూలకెళ్ళి ఆడ ప్రార్థన చేస్తారంట. అంటే మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నారేమో, లేకపోతే చేతులెత్తి ప్రార్థన. అందరు చూడాలి వీళ్ళను. అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలనే ప్రార్థన ఉంటుంది. మాకు ఒక సారు ఉండేవాడండి. ఆయన ఒకసారి నేను వాక్యం చెప్పిన తర్వాత నా దగ్గరికి వచ్చి, సుధీర్ నీకు ఒక విషయం చెప్పాలి అన్నాడు. చెప్పండి సార్ అన్న. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నాకు పెళ్లి సంబంధం ఎట్లా ఫిక్స్ అయిందో తెలుసా అన్నాడు. అంటే ఎట్లా ఫిక్స్ అయింది సార్ అన్నాడు. నేను ఎలా ఉన్నాను అన్నారు. నేనేం పలకలేదు, ఎందుకంటే ఆయన ఏం బాగుండాడు అండి, పొట్టిగా ఉంటాడు, లావుగా ఉంటాడు, ఇక అస్సలు బాగుండాడు ఆయన, అస్సలు బాగుండాడు. ఇంకా ఎన్ని సాకు సావత్తులు పెట్టుకున్నా మనం చెల్లుతుంది ఆడ, అస్సల్లో అంత బాగుండాడు ఆయన. నేను ఇంత బాగున్నాను కదా, నాకు ఎట్లా పెళ్లి ఫిక్స్ అయింది తెలుసా అన్నాడు. ఎలా ఫిక్స్ అయింది సార్? మీ పెళ్ళికి నాకు తెలుసు కదా, నేను అసలు పుట్టినా పుట్టిండాను అని నేనంటే, నేను చెప్తాను చూడు అన్నాడు. ఏమైంది సార్ అని అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఏ సంబంధం పోయినా కూడా ఆ సంబంధం చూసి ఈయనను చూసిన తర్వాత వాళ్ళు నో అంటారంట. నో అనరు. ఇప్పుడు స్టైల్ ఏంటి తెలుసా? గమ్మున ఉంటారు అంతే. అవునా కాదని ఏం చెప్పరు, గమ్మున ఉంటారు. గమ్మునుంటే ఇంకా అర్థం చేసుకోవాలి మనం. కొంతమంది అదే పనిగా ఫోన్ చేశారు, అయ్యా వాళ్ళకి చెప్పినా కదా, వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ రాలేదంటే ఇంట్రెస్ట్ ఉండేవాడు అడుగుతాడు, ఇంట్రెస్ట్ లేనివాడు గమ్మున ఉంటాడు. సో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నో వచ్చిందంట. ఈయనకు బాధేసిందంట, అరే నేను గవర్నమెంట్ టీచర్ను, నాకు ఎవ్వరు కూడా పిల్లని ఇవ్వడం లేదే, నాకు పిల్లని ఇవ్వకుంటే ఎట్లా అని ఒక ఆలోచన వచ్చిందంట. ఏంటి ఆలోచన అంటే, ఈ ఆలోచన తర్వాత ఒక సంబంధం వచ్చిందంట. సంబంధం వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట. వెళ్ళిన వెంటనే అందరూ కూర్చుంటారు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అందరితో కూర్చుంటారు కదా, ఈయన కూర్చోలేదంట. టకామని మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేశాడంట. ఏం ప్రార్థన చేసావు సార్ అన్న. నేనేం ప్రార్థన చేయలే, మోకాళ్ళుని చేతులు పైకి ఎత్తినాను, కొద్దిసేపు ఉన్నాను. వాళ్ళు అనుకున్నారంట, అరే కొత్త ఇంటికి పెళ్లి సంబంధం కోసం వచ్చిన వ్యక్తే మోకారెళ్ళి ప్రార్థన చేస్తే నా కూతుర్ని ఎట్ట చూసుకుంటాడో అనుకొని కూతుర్నిచ్చారంట.
ఇంకా మళ్ళీ నీకు తెలుసు కదా సుధీర్ మిగతా స్టోరీ అన్నాడు. తెలుసు సార్ అన్న. ఏమంటే పెళ్ళైనప్పటి నుంచి రిటైర్మెంట్ వరకు ఆమె ఒక ప్రత్యక్షమైన నరకాన్ని చూపించాడు ఆయన. నరకం అంటే ఏంటో చూపించాడు. కొట్టని పూట లేదు, పూట రోజు కాదు, పూట అంటే ఉదయం కొట్టాడు అంటే మధ్యాహ్నం మళ్ళీ కొట్టింటాడు, లేదా సాయంత్రం కొట్టింటాడు, సాయంత్రం కొట్టలేదంటే రాత్రి, ప్రతి పూట కొట్టేవాడు. కానీ ఆయన ఏం ప్రార్థన చేశాడు? ఇంప్రెసివ్ ప్రేయర్, ఇతరులను ఆకర్షించాలి, అబ్బో ప్రార్థనా పరుడు అని చెప్పడానికి. నువ్వేమన్నా అలాంటి ప్రార్థన చేస్తూ ఉంటే గుర్తుంచుకో, you are not going to be answered. నీ ప్రార్థనలకు జవాబులు ఉండవు. చివరిదిగా విశ్వాసం లేని ప్రార్థన చేస్తుంటాం, అడుగుతుంటాం కానీ ఏం జరుగుతుందో ఏమో, లాస్ట్ టైం ఇట్లయింది, ఇప్పుడు కూడా ఏమవుతుందో ఏమో అడుగుతుంటాం. కానీ ప్రభా దయచే మనసులో ఆ తలంపులు వస్తూ ఉంటాయి. We go with faithless prayers. విశ్వాసం లేని ప్రార్థనలు చేస్తుంటాం. ఒకవేళ ఈరోజు అలాంటి ప్రార్థన నీ జీవితంలో ఉంటే ప్రార్థన ఏ రకంగా ఉండాలి తెలుసా? ఇప్పుడు ఒక స్క్రీన్ పైన మీకు ఒక ప్రార్థనలో ఉండవలసిన నాలుగే నాలుగు సులువుగా గుర్తు పెట్టుకోవడానికి ఒక మాట చెప్ప. ప్రార్థన అంటే ఏంటంటే ప్రార్థనలో నాలుగు ప్రాముఖ్యమైన ఉండాలి గుర్తు పెట్టుకోవడానికి. PRAY, very simple. నీ ప్రార్థనలో ఉండాలి. P అంటే దేవుణ్ణి ప్రైజ్ చేయి, స్తుతించు. P stands for praise, దేవుని స్తుతించు. Are stands for repentance, పశ్చాత్తాపపడు, పశ్చాత్తాపపడు. నీ ప్రార్థనలు ఏముండాలి తెలుసా? మొదటిగా స్తుతి ఉండాలి, దేవుని స్తుతించాలి. గత జీవితంలో, గత రోజుల్లో, గత నెలల్లో, గత సంవత్సరాల్లో నీ జీవితంలో దేవుడు చేసిన వాటిని బట్టి దేవుని స్తుతించు, స్తుతించాలి. నీ జీవితంలో ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మరవకము. First your prayer should have praise, అందులో స్తుతి అనేటువంటిది ఉండాలి. రెండవదిగా రిపెంట్, పశ్చాత్తాపపడు. ఏదైనా తప్పులు చేసావా? తెలిసే తప్పులు చేస్తా, తెలియక ఎవరు తప్పులు చేయడండి. నాకు తెలియదని చెప్పారంటే 100% మోసం, 100% హంబగ్, 100% సాతాను కేంద్రం. వాళ్ళు తెలియకుండా ఏది చేయరు. తెలియకుండా చేసే వాళ్ళు ఎక్కడుంటారు తెలుసా? పిచ్చి ఆసుపత్రిలో ఉంటారు. నువ్వు ఇంట్లో ఉన్నావు లేకపోతే చర్చిలో ఉన్నావు అంటే తెలియకుండా తప్పు చేయవు, తెలిసే తప్పు చేస్తావు, నువ్వు తెలిసే తప్పు చేస్తావు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ప్రార్థనలో ఉండాల్సింది మొదటి ఏంటి తెలుసా? దేవుని స్తుతించు. రెండవదిగా ఏముండాలి తెలుసా? పాపాలు ఒప్పుకో దేవుని దగ్గర. ఏదైనా తప్పు చేసావా, నీ పాపాలు నీకు నీ దేవునికి అడ్డుగా వస్తాయి. నువ్వు పాపాన్ని ఒప్పుకోకుండా ఎంతసేపు ప్రార్థన చేసినా రిమెంబర్, ఆ ప్రార్థనకు జవాబు రాదు, ఆ ప్రార్థనకు జవాబు రాదు. అందుకే ఖచ్చితంగా నీ ప్రార్థనలో పశ్చాత్తాపం ఉండాలి. మొదటి స్తుతి ఉండాలి, రెండవదిగా పశ్చాత్తాపం. P for praise, R for repentance, A for ask. మూడోదిగా అడుగు, అడుగు దేవుణ్ణి. అప్పుడు అడుగు, స్తుతించిన తర్వాత, నీ పాపాలు ఒప్పుకున్న తర్వాత అప్పుడు దేవుణ్ణి అడుగు, అప్పుడు దేవుణ్ణి అడుగు. స్టార్టింగే ప్రేమ కలిగిన తండ్రి, మాకు ఇంట్లో నీళ్లు రాలేదు ప్రభా, నీళ్ళు. ప్రేమ కలిగిన తండ్రి నీకు స్తోత్రం అని కూడా అన్నారు. ప్రేమ కలిగిన తండ్రి నీళ్లు రాలే ప్రభా, నీళ్ళు వచ్చాడు అంటే స్టార్టింగే. దేవుడు ఎట్లా కనపడతాడంటే, మనం అంగడి తీసుకుపోతాం చూసారా, అంగడి ఒక పేపర్ తీసుకుపోతాం, దానిపైన పేరు ఉండదు, ఏముండదు.
టమాటో అర్ధ కేజీ, పచ్చిమిరపకాయలు అర్ధ కేజీ, డైరెక్ట్ ఉంటుంది. చాలామంది ప్రార్థనలు అలా ఉంటాయి, అలా ఉంటాయి. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు మన ప్రార్థనలో పద్ధతులు ఒక పద్ధతి ఫాలో కావాలి. ఒకటి దేవుని స్తుతించు, రెండోదిగా పాప క్షమాపణ ప్రార్థన చేయి, మూడోదిగా ఆ తర్వాత నీ అవసరతల నిమిత్తమై దేవుని అడుగు, దేవుని అడుగు. నాలుగవదిగా why stands for yield, ఆయన చిత్తానికి నువ్వు లోబడు, ఆయన చిత్తానికి నువ్వు అప్పగించుకో. నువ్వు ఏమడిగినా ప్రభా నీ చిత్తమే నా జీవితంలో, నా ఆరోగ్య విషయంలో, నా కుటుంబం విషయంలో సిద్ధించునుగాక అని ప్రార్థించాలి. ఆ తర్వాత యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆ తర్వాత ఏమనాలి? ఎలా పడితే అలా ప్రార్థన చేయకూడదు. నిద్రమబ్బులో ప్రార్థన, దోమలు చంపుకుంటూ ప్రార్థన, ఏదో ఏదో ప్రార్థన ఏదో రకంగా ఉంటుంది. Don't do that. There must be a systematic prayer. ప్రార్థనలో ఒక పద్ధతి ఉంది. నువ్వు స్తుతించాలి, పాపక్షమాపణ ప్రార్థన ఉండాలి, దేవుణ్ణి నీ అవసరతల నిమిత్తం అడగాలి, దేవుని చిత్తానికి నువ్వు లోబడేటువంటి వ్యక్తిగా ఉండాలి, దేవుని చిత్తానికి నువ్వు లోబడే వ్యక్తిగా ఉండాలి. ఇది నీ ప్రార్థనలో ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇలా ప్రార్థనలు చేయకుండా, ఇందాక నేను చెప్పాను కదా, వేషధారంతో కూడిన ప్రార్థన, సెల్ఫ్ సెంటర్డ్, గర్వము, నేను నా ప్రార్థన ఎందుకు నా ప్రభా, నన్ను ఎందుకు దర్శించావు, నా కుటుంబాన్ని ఎందుకు దర్శించావు అని గర్వంతో ప్రార్థించకు. లేకపోతే అనౌన్స్మెంట్ ప్రేయర్స్ చేయొద్దు, అనౌన్స్మెంట్ ప్రేయర్ చేయొద్దు, జ్ఞానాన్ని తెలియపరిచే ప్రార్థనలు చేయవద్దు. నీకు బైబిల్ జ్ఞానం ఏముందో అది కాదు. లేకపోతే విస్తరించి ప్రార్థన చేయవద్దు. విస్తరించి అంటే విస్తరించి మాట్లాడుతూ నీ ప్రార్థన సమయాన్ని నువ్వు వ్యర్థం చేయవద్దు, వ్యర్థం చేయవద్దు. లేదా ఇతరులను సంతోషపెట్టే ఇంప్రెసివ్ ప్రేయర్, ఇతరుల దృష్టిని ఆకర్షించే ప్రార్థనలు అసలు చేయొద్దు, అసలు చేయొద్దు. నువ్వు చేయాల్సిన ప్రార్థన పి ఫర్ ప్రైజ్, స్తుతి, are for repentance, పశ్చాత్తాపం, ఏ ఫర్ ఆస్క్, అడగడం, why for yield, ఆయనకు లోబడు, ఆయన చిత్తానికి నిన్ను అప్పగించుకో. ఈ ప్రార్థన చేయాలి. ఇలా ప్రార్థన నీ జీవితంలో లేకుండా పోతే దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో we are missing the basic level. అంటే పునాది స్థాయిని కూడా మనము దాటకుండా ఉన్నాం. మన ప్రార్థనలు ఎందుకు ఆయా సందర్భాల్లో ఉండవంటే ఇలా ఉండదు మన ప్రార్థన, ఇలా ఉండదు మన ప్రార్థన. దేవుని బిడ్డలారా, మొదటి ఏముండాలి ప్రార్థనలో? ఏముండాలి చెప్పాలి? ఏముండాలి? స్తుతి ఉండాలి. రెండోది ఏముండాలి? పశ్చాత్తాపం ఉండాలి. మూడోది ఏముండాలి? దేవుని అడగడం, నీ అవసరతల నిమిత్తం అడగాలి. నాలుగోది ఏముండాలి? ఆయన చిత్తానికి అప్పగించుకో. నేను అడిగాను ఖచ్చితంగా నాకు ఈ ప్రభా ఇవ్వకపోతే ఒప్పుకోను ప్రభా, అది కాదు. డిమాండ్ ప్రార్థనలు, ధర్నా ప్రార్థనలు దేవుని దగ్గర చేయొద్దు. దేవా నీ చిత్తానికి లోబడుతున్నా, ఏది బెస్ట్ నాకు ఇవ్వు ప్రభా, ఏది బెస్ట్ నువ్వు నాకు అనుగ్రహించు ప్రభా. దేవుని బిడ్డలారా, మరి ఈ తల్లి ప్రార్థన ఎందుకు దేవుడు కాదన్నాడు? ఎందుకు కాదన్నాడు? తిరిగి ఆ భాగాన్ని చదువుకుందామా? మత్తయి సువార్త 20వ అధ్యాయం 22వ వచనం.
అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి.
మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. మీరేం అడుగుచున్నారో మీకు తెలియదు, తెలియదు. దేవుని యొక్క వాక్యంలో వీళ్ళు ఏం అడుగుతున్నారో తెలియదంట, తెలియదంట. అంటే ఏం అడుగుతున్నారో తెలియకుండా ఎలా అడుగుతారండి వీళ్ళు? ఎందుకు ఆ మాట అన్నాడు ప్రభు? ఏ ప్రార్థన ఎవరు వచ్చినా, కుష్ఠరోగి వచ్చినా తాకి స్వస్థపరిచాడు. అంటే ఎవరు యేసు ప్రభు దగ్గరకు వచ్చినా వాళ్ళ ప్రార్థనకు జవాబిచ్చాడు కదా, వాళ్ళ ప్రార్థనను దేవుడు విన్నాడు కదా. మళ్ళీ ఈమె మిస్సెస్ జెబెదాయ్ అండ్ ఆమె కుమారులు ఇద్దరు వచ్చి దేవుని అడిగితే మీరేమడుగుతున్నారో మీకు తెలియదు అని ఎందుకన్నాడు? ఎందుకన్నాడు అంటే వీళ్ళ ప్రార్థన ఏదో దేవునికి నచ్చలేదండి, దేవునికి నచ్చలేదు. దేవుని బిడ్డలారా, వీళ్ళు ఏమడుగుతున్నారో తెలియనటువంటి అమాయకులు అంటే కాదండి. ఒక అంచనా ప్రకారం వీళ్లకు ఇద్దరు కుమారులకు 25 నుంచి 30 సంవత్సరాల వయసు ఉంటుందండి, వయసు ఉంటుంది. ఏం చిన్నపిల్లలు కాదు, అమాయక చక్రవర్తులు కాదు వీళ్ళు, లేకపోతే అమాయకులు కాదు, మంచిగా జ్ఞానం ఉంది. కానీ వీళ్ళు ఏమడుగుతున్నారో వీళ్ళకి తెలియదంట. ఇప్పుడు వాళ్ళిద్దరే కాదు, వాళ్ళమ్మ కూడా వచ్చింది. వీళ్ళ ముగ్గురు కూర్చొని ఆలోచన చేశారు, ఏమడగాలి యేసు ప్రభువు? ఈ 11 మంది శిష్యులు ఉన్నారు చూసారా, వాళ్ళు ఎవరు అడగకముందే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి అడగకముందే మనం పోయి అడుగుదాం అని ఇంట్లో ముగ్గురు ప్లాన్ చేసుకొని ముగ్గురు మాట్లాడుకొని ఆ తర్వాత యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. అంటే వీళ్ళు ఆలోచన చేశారు, వీళ్ళు ఇంట్లో కూర్చొని మాట్లాడుకున్నారు, వీళ్ళు ఇంట్లో కూర్చొని ఏది అడగాల్సింది, ఏ ఉద్యోగం వద్దు, ఉద్యోగం వద్దు, పెళ్ళి వద్దు, ఇవద్దు ఇవద్దు, ఇవేమొద్దు. దేవుడు లోకంలో పరలోకంలో ఆయన కుడి పక్కన, యేసు ప్రభు కుడి పక్కన ఒక కుమారుడు, ఎడం పక్కన ఒక కుమారుడు కూర్చోవాలి అని వీళ్ళు అడిగారంట. దేవుని బిడ్డలారా, అంటే మీరేమడుగుతున్నారో మీకు తెలియదు అంటే వాళ్ళు అమాయకులు కాదు, చిన్నపిల్లలు కాదు, ఏదంటే అది అడగడానికి తెలుసు వాళ్ళకు. అయినా వీళ్ళ ప్రార్థనను చూచి దేవుడు అంటున్నాడు, మీరేమడుగుతున్నారో మీకు తెలియదు, తెలియదు. దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 10వ అధ్యాయం 35వ వచనం చూడండి.
జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగునదెల్లా నీవు మాకు చేయగోరుచున్నావు అని చెప్పగా,
బోధకుడా, మేము అడుగుచున్నదెల్లా నీవు మాకు చేయగోరుచున్నామని చెప్పగా.
నీవు మాకు చేయగోరుచున్నామని చెప్పగా,
అక్కడ వాళ్ళమ్మ ఏమడిగింది? నీ కుడి ప్రక్కన ఒకరు, ఎడం ప్రక్కన ఒకరు. వాళ్ళమ్మ అడుగుతూనే మార్కు సువార్తికుడు అంటున్నాడు. వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? మేము ఏం అడిగినా నువ్వు చేయాలి ప్రభా. ఏం ప్రార్థన అండి ఇది? మేము ఏం అడిగినా నువ్వు చేయాలి ప్రభా. నువ్వు ఏం అడిగినా అడిగితే దేవుడు చేస్తాడా? చెయ్యనుగాక చేయడు. చాలామంది దేవుని ఏమనుకుంటారు తెలుసా? నేనేం చెప్తే అది ఇనే రకమైన వ్యక్తి దేవుడు అనుకుంటారు. కానే కాదు. దేవుని బిడ్డలారా, నువ్వు అడిగినదల్లా ఇవ్వడానికి ఆయన బేకార్ క్యాండిడేట్ కాదు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆ సర్వశక్తి కలిగిన దేవుని దగ్గర ఏం అడగాలనో తెలియకుండా అడుగుతావా? జాగ్రత్త. ఒక కలెక్టర్ దగ్గరికి వెళ్ళామనుకో, చదువురాని వాళ్ళు కలెక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఎలా వెళ్తారో తెలుసా? కలెక్టర్ దగ్గరికి పోకముందు కలెక్టర్ ఆఫీస్ బయట కొంతమంది కూర్చో ఉంటారండి. వాళ్ళందరూ ఏం చేస్తారంటే అర్జీ ఎలా రాయాలనో వాళ్ళకి తెలుసండి. కాబట్టి చదువురాని వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తారు, అయ్యా మా సమస్య ఇది. అప్పుడు కలెక్టర్గా ఎలా రాయాలనో అర్జీ రాసే వాళ్ళకి తెలుసండి. వాళ్ళు నీట్గా రాస్తారు. రాస్తే అది తీసుకొని పోయి ఇస్తారండి. వీళ్ళు రాయలేదు, వీళ్ళు రాయలే, కానీ వీళ్ళు ఆ తప్పు చేయకూడదు. కలెక్టర్ దగ్గర ఏదంటే అది అడగకూడదు. కలెక్టర్ దగ్గర నేను రాసే పద్ధతి వేరుగా ఉంటుంది, అసలు నాకు చదివే రాదు. కాబట్టి జాగ్రత్తగా ఉంటారు. దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నోటికి ఏదొస్తే అది అడుగుతావా? ఏది పడితే అది ప్రార్థన చేస్తావా? మేము అడుగుతున్నదెల్లా మాకు కావాలి ప్రభా, కావాలి ప్రభా. ఉదయం లేచినప్పటి నుంచి దేవుని అడిగి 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 సతాయించకు, సతాయించకు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. తల్లి వచ్చి అడుగుతుంది, పరలోకంలో నీ కుడి వైపున ఒకరు, ఎడం వైపున ఒకరు. కుమారులు వచ్చి అడుగుతున్నారు, మేము ఏమడిగినా ఈ ప్రభా, ఏమడిగినా ఈ ప్రభా అంటే కాదనకు, మా ప్రార్థన కాదనకు. దేవుని బిడ్డలారా, అసలు ఎందుకు అడిగారు తెలుసా? ఇది శిష్యుల్లో ఒకటి ఉందండి. యేసు ప్రభు 12 మందిని పెట్టాడు. 12 మంది అపోస్తలను తయారు చేస్తే ఈ 12 మందిలో ఒక ఏమనాలి, ఒక ఆలోచన వచ్చింది. అరే 12 మందిని పెట్టాడు కదా, 12 మందిలో ఎవరు ఇంపార్టెంట్ యేసు ప్రభుకు చెప్పలేదే. అసలు ఫస్ట్ ఎవరో చెప్పాల, సెకండ్ ఎవరో చెప్పాల, థర్డ్ ఎవరో చెప్పాల. కాబట్టి ఎప్పుడు కూడా ఎవడు గొప్పవాడు, ఎవడు గొప్పవాడు, ఎవడు గొప్పవాడు ఇదే ఉండేది వాళ్ళలో. ఎందుకంటే అందరూ యేసు ప్రభు దగ్గరికి రాకముందు అపోస్తలుల దగ్గరికి వస్తారు. అపోస్తలుల దగ్గరికి వస్తే అపోస్తలులు ఎవడు గొప్ప అనేటువంటిదే ఉంటుంది ఎక్కడైనా. కాబట్టి ఇది యేసు ప్రభు చెప్పలే, యేసు ప్రభు చెప్పలే. ఇదేంటి యేసు ప్రభు 12 మందిని ఏర్పరిచాడు, 12 మందిలో ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు? దేవుని బిడ్డలారా, నీ యొక్క జీవితంలో నా స్థానం ఏది, నేను ఎక్కడ ఉన్నా, పరిచర్లో నేను ఎవరిని, నేను ఎలాంటి వ్యక్తిని అనుకుంటూ నువ్వు ప్రార్థన చేసావా? జాగ్రత్త. నీలో ఏముంది తెలుసా? నేనే కనపడాలి, నాకే ప్రాముఖ్యత ఉండాలి, ఇంకెవ్వరికి ఉండకూడదు అనేటువంటి తలంపు నీలో కలిగి ఉంటే నీలో ఏముంది తెలుసా? దేవుని యొక్క స్వభావం లేదు. యేసుప్రభు ఏమంటాడు తెలుసా? ఎందుకు ఇలా కొట్లాడుకుంటారు? నేను ఒక ప్రార్థన చేశాను, గుర్తుందా? ఏం ప్రార్థన ప్రభా? యేసుప్రభు అంటాడు, నాకంటే మీరు గొప్ప కార్యాలు చేయాలి, ఒక్కనికంటే ఒకటి యోగ్యుడిని ఎంచుకొని నేను చెప్తే ఎవరు గొప్ప అని ఆలోచన చేస్తారంటే, ప్రార్థన చేసే వ్యక్తి జీవితంలో ఉండాల్సిన లక్షణం ఏంటి తెలుసా? నాకు ఇంపార్టెన్స్ ఉందా? నా యొక్క జీవితాన్ని గురించి నేను ఏమైనా ఓవర్గా ఎస్టిమేట్ చేస్తున్నానా? అనుకున్న దానికంటే ఉన్నదానికంటే ఎక్కువగా ఏమన్నా నా జీవితంలో ఉందా? ఇది నీ జీవితంలో ఉంటే నువ్వు తప్పుడు జీవితాన్ని జీవిస్తూ ఏదో దేవుని అడుగుతున్నావు. సారీ, దేవుడు ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వడు. ఒకనికంటే ఒకడు యోగ్యుడని ఎంచుకొనుడి. ఒక్కనికంటే. అందుకే 12 మందిలో నువ్వు ఫస్ట్, నువ్వు సెకండ్, నువ్వు థర్డ్, నువ్వు 12th అని దేవుడు చెప్పలే. దేవుడు ర్యాంకులు పెట్టలే, దేవుడు మార్కులేలే. దేవుడు అంటున్నాడు ఒక్కనికంటే ఒకడు ఎవడైతే యోగ్యుడని ఎంచుకుంటాడో వాడే గొప్పవాడు, వాడే గొప్పవాడు. మీరు చాలా సీనియర్స్ అని అనుకుంటున్నారు కదా, కాదు కాదు, మీరు బిడ్డల వంటి వారైతే. ప్రార్థనలో దేవుడు చూసేటువంటిది ఏంటి తెలుసా? నీలో ఏమైనా సెల్ఫ్ ఐడెంటిఫికేషన్ ఏముందా? నేనేమైనా గుర్తించబడుతున్నానా? నా సీనియారిటీకి ఏమైనా విలువ ఉందా? నన్ను గుర్తిస్తున్నారా? ఇలాంటి ప్రార్థన జీవితం నిన్ను కలిగి ఉంటే, ఇలా అనుకుంటూ నువ్వు ప్రార్థన చేస్తే, సారీ, దేవుడు అలాంటి ప్రార్థనకు జవాబు. అందుకే వీళ్ళు వచ్చి దేవుని దగ్గర అడుగుతాను, పరలోకంలో ప్రభా, మా అమ్మ అడుగుతుంది కదా, పరలోకంలో నీ చేరుంటే నీ చేరుకు కుడి ప్రక్కన ఎడం ప్రక్కన మేము ఉండాలి. ఆ ప్రార్థన కాదనుకోండి ఈ ప్రభా, అదే కాదు ఇంకా చాలా అడుగుతాం ప్రభా, అవన్నీ ఈ ప్రభా. ఎందుకు? వీళ్ళకి ఒకటే ఒకటి, పరలోకంలో నీ కుడి ప్రక్కన ఎడం ప్రక్కన కూర్చోమని అడిగారే కానీ పరలోకంలో మేము మంచిగా పని చేస్తాం ప్రభా అని అడిగారా? ఆహా. పరలోకంలో నువ్వు ఏ పని చెప్పినా చేస్తాం ప్రభా అది అడగల. నీ కుడి ప్రక్కన ఎడం పక్కన నేను కూర్చొని పని చేస్తున్నారు లేదా, వస్తున్నారు లేదా, చేస్తున్నారు లేదా, నాకు స్థానం ఉందా లేదా అనుకున్నావా? నీ జీవితంలో ఏముంటుందో తెలుసా? గర్వము తప్ప ఇంకోటి లేదు. గుర్తించబడాలనే కోరిక తప్ప ఇంకోటి లేనే లేదు. They are looking for a place of a honour. నాకేమైనా ఘనత ఉందా, గుర్తింపు ఉందా? నువ్వు నీ ప్రార్థన జీవితంలో నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వకముందు నీ హృదయంలో ఉండేటువంటి తలంపులను దేవుడు చూస్తాడు. నీ హృదయంలో ఉండే తలంపులు. అందుకే దేవుడు అంటాడు, మీకు తెలియని దాన్ని అడుగుతున్నారు, మీకు ఒకటి తెలుసుకోలేదు, మీరు మీ జీవితంలో ఉండకూడదు ఒకటి కలిగి అడుగుతున్నారు. జాగ్రత్త, చెక్ your life, నీ జీవితాన్ని పరీక్షించుకో. దేవుని బిడ్డలారా, Always God's looks at your intention. నీవు ఏ ఉద్దేశంతో ప్రార్థన చేస్తావు, లోపల ఏం కలిగి బయట అడుగుతున్నావో మనుషులకు తెలియవచ్చు, ప్రార్థన వినేవారికి తెలియవచ్చు. God knows that. దేవునికి తెలుసు, దేవునికి ఆ ప్రార్థన తెలుసు, దేవునికి ఆ ఉద్దేశాలు తెలుసు. అందుకే కీర్తనకారుడు ఒక అద్భుతమైన మాట అంటాడండి, ఎందుకు నా ప్రార్థనకు జవాబు రాలేదో నాకు ఇప్పుడు అర్థమైంది ప్రభా. ఎక్కడ నేను సరి చేసుకోవాలనో సరి చేసుకోవాలి ప్రభా. నాయనా, నా జీవితాన్ని మార్చు. నా కుటుంబ పరిస్థితులు మారకపోవడానికి, నా జీవితంలో సమస్యలు ఉండడానికి, నా జీవితంలో జవాబులు రాకపోవడానికి ప్రార్థనలకు నేనే కారణం. యేసయ్యా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం, ప్రతి ఒక్కరం దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. If God wants to hear your prayers, if God wants to bless you, if God wants to heal you, దేవుడు నిన్ను స్వస్థపరచాలన్నా, ఆశీర్వదించాలన్నా, నీ ప్రార్థనలకు జవాబులు రావాలన్నా, ఈ తప్పుడు ప్రార్థనలు ఏమైనా మన జీవితాలు ఉన్నాయేమో. అపోస్తలుల ప్రార్థన, అపోస్తలుల తల్లి యొక్క ప్రార్థన దేవుడు చూచి అంటున్నాడు, మీరేం అడుగుచున్నారో మీకు తెలియదు. తెలియని ప్రార్థన, తప్పుడు ప్రార్థన వీళ్ళు చేశారు. అందుకే ఆ సంఘటన బైబిల్లో మన కొరకు రాయబడింది. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడు. Let every eye be close.
కళ్ళు మూయండి అన్నప్పుడు దేవుని సేవకునిగా దేవుని మాటకు లోబడి కళ్ళు మూసుకొని సెట్ your life, నీ జీవితాన్ని సరి చేసుకో. తండ్రి మీకే స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. వాళ్ళ జీవితంలో ఎవరైతే పడిపోతున్నారో, తప్పిపోతున్నారో, చదవలేకపోతుంటున్నారో, ఓడిపోతున్నారో జీవితంలో, అలాంటి వారిని దర్శించండి. మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ మాతో ఉండండి. మీ యొక్క కార్యాలకు మేము సాక్షులుగా ఉండడానికి సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.